నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కరీంనగర్ జిల్లా రూరల్ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఇన్స్పెక్టర్ నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ, జిల్లా కేంద్రంలోని తీగలగుట్టపల్లి వద్ద వాహనాల తనిఖీ నిర్వహిస్తున్న సమయంలో కరీంనగర్ నుండి నగనూరు వైపుకు ద్విచక్ర వాహనంపై వెళ్తున్న ముగ్గురు వ్యక్తులను ఆపి తనిఖీ చేయగా వారి వద్ద సుమారు ఐదు కిలోల గంజాయి దొరికిందని, వారిని విచారించగా వారు కొత్తగూడెం నుండి తీసుకువచ్చి ఇక్కడ అమ్ముతున్నారని తెలిసిందని, వారి వివరాలు అడగగా ఒక నెలిమెల వినోద్, రెండు కొండ్రా ప్రశాంత్, మూడు రొడ్డా సాయి అఖిల్గా తెలిపారని అన్నారు.
నిన్న సాయంత్రం సమయంలో కరీంనగర్ రూరల్ ఎస్ఐ గారు నరేష్ మరియు తన సిబ్బందితో తీగలగుట్టపల్లిలో ఉన్న రైల్వే స్టేషన్ వద్ద వాహనములు తనిఖీ చేస్తుండగా ముగ్గురు వ్యక్తులు మోటార్ సైకిల్పై ఒక సంచిని పెట్టుకొని రాగా అట్టి వ్యక్తులను ఎస్ఐ గారు అతని సిబ్బంది ఆపి వారి వద్ద ఉన్న అట్టి సంచిని తనిఖీ చేయగా అందులో గంజాయి వాసన కలిగిన పువ్వులతో కూడిన గంజాయి ఆకు ఉండగా వారిని విచారించగా వారు మొదటి వ్యక్తి వినోద్, కుక్కలగూడూరు గ్రామము, రెండవ వ్యక్తి కొండ్ర ప్రశాంత్ మరియు సాయి అఖిలను మానకొండూరు నివాసులు అని తెలుపగా వారిని ఇట్టి గంజాయి ఎక్కడిదని అడగగా వారు కొత్తగూడెం నుంచి ఆరు కిలోల గంజాయిని నాలుగు వేల రూపాయలకు కిలో చొప్పున ఒరిస్సాకు తెలిసిన ఒరిస్సాకు సంబంధించిన ఒక వ్యక్తి వద్ద కొనుక్కొని తీసుకొని వచ్చి ఇటు తీగలగుట్టపల్లి మరియు నగునూరు ప్రతిమ ఆసుపత్రి దగ్గర ఇతర వ్యక్తులకు చిన్న చిన్న ప్యాకెట్లుగా తయారు చేసి ఒక్కొక్క ప్యాకెటు ఐదు వందల రూపాయల చొప్పున అమ్ముదామని చెప్పి వచ్చుచున్నామని తెలిపినారు. వెంటనే మా ఎస్ఐ గారు అట్టి గంజాయిని తూకం వేయగా సుమారు ఐదు ఐదు కిలోల గంజాయి కలదు. మరియు వారి వద్ద మూడు మొబైల్స్ ఫోను, ఒక వాహనమును పంచుల సమక్షంలో స్వాధీనపరుచుకొని పోలీస్ స్టేషన్కి తీసుకొని వచ్చి ఫిర్యాదు ఇవ్వగా అట్టి ముగ్గురు వ్యక్తులపై కేసు నమోదు చేసి వారి యొక్క పూర్తి వివరాలు తెలుసుకొనగా మొదటి వ్యక్తి అయిన వినోదు తన గ్రామము కుక్కలగూడూరు, మండలము ధర్మారము, పెద్దపల్లి జిల్లా అని తెలిపినాడు. మరియు అతని గురించి తెలుసుకొనగా అతనిపై గతంలో ఏడు కేసులు గంజాయి సంబంధించిన వాటిలో జైలుకు పోయి వచ్చినానని, మరియు అతనిపై గోదావరిఖని పోలీస్ స్టేషన్లో, చొప్పదండి పోలీస్ స్టేషన్లో రెండు పీడీ యాక్ట్ కేసులు కూడా నమోదైనాయని చెప్పి తెలిపినాడు. మరియు రెండవ వ్యక్తి పై కూడా మానకొండూరు కేసు పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదైనట్లుగా వారు తెలిపి వారి యొక్క నేరములను ఒప్పుకొనగా వారిని తదుపరి చర్య నిమిత్తము రిమాండ్కు తరలించబడుతున్నది.